హ్యాపీగా టెంపుల్స్ అయి దర్శనాలు చేసుకోవచ్చు. మనమే తోలి అడిగిపోయి మనమే అలసిపోయి మళ్ళీ మనమే పండుకుని మనమే కారు తీయాలంటే ఇబ్బంది అవుతుంది. అందుకని వద్దులే, అవాయిడ్ చేసింది.
సో హలో అందరికీ, welcome back to another interesting video అనమాట. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నా, ఎందుకంటే ఫైనల్ గా నా డ్రీమ్ Maha Kumbh mela ఏదైతే ఉందో 144 ఏళ్లకు ఒకసారి వచ్చే కుంభమేళాకి ప్రయాగ్రాజ్ లో జరగబోతుంది. ప్లాన్ అయితే సక్సెస్ఫుల్ గా అయిపోయింది. ఇన్నోవా క్రిస్టా రెంటల్ తీసుకున్నాం అనమాట విత్ డ్రైవర్. డీజిల్ అయితే ఫిల్ చేయించుకుంటున్నాము. ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోతున్నాము. ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ 1300 చేంజ్ ఏమో ఉంది. సో అప్డేట్స్ అన్ని కూడా నేను వీడియో కంటిన్యూషన్ ఇస్తూ ఉంటా. చలో వీడియోని అయితే ఎంజాయ్ చేయండి.
మళ్ళా 144 సంవత్సరాల తర్వాత
సో ఫైనల్ గా ప్రయాగ్రాజ్ అయితే రీచ్ అయిపోయినాం. సంగం పాయింట్ కి ఇంకా 17 కిలోమీటర్స్ అయితే ఉంది. It's been 24 hours అనమాట. నిన్న మేము అరౌండ్ 9:30 10 o'clock కి స్టార్ట్ అయినాము. 26 అవర్స్ పట్టింది మాకు. మధ్యలో 2-3 టైమ్స్ ఆగి కుక్ చేసుకొని తినడం వల్ల కొంచెం టైం ఎక్కువ కన్జ్యూమ్ అయింది. ఆల్మోస్ట్ 30 టోల్ గేట్స్ దాకా ఉన్నాయి అనమాట. టోల్ గేట్స్ అన్నిటి దగ్గర ట్రాఫిక్ జాము. సో క్రౌడ్ అయితే బానే ఉంది. ఇప్పుడు వరకు బ్లాక్ అయి ఉండే అనమాట ఒక ఫ్లైఓవర్ దగ్గర. ప్రెసెంట్ ఇప్పుడైతే కొంచెం స్లోగా మూవ్ అవుతున్నాము. సో మీరు చూసుకుంటే ట్రాఫిక్ కొంచెం క్లియర్ అయిపోయి స్లోగా వెళ్తున్నాము. మళ్ళీ కొంచెం ఫార్వర్డ్ వెళ్ళగానే కొంచెం స్లైట్గా స్లో డౌన్ కావడము ఇదైతే జరుగుతుంది పాస్ట్ 2 అవర్స్ నుంచి. చూస్తున్నారు కదా, టైం వచ్చేసి 1 అయిపోతుంది. వెళ్తున్నాము అలా స్లోగా. సంగం పాయింట్ అని చెప్పేసి రైట్ సైడ్కి వెళ్ళిపోవచ్చు. అరైల్ ఘాట్కి వెళ్ళిపోతే మనం డైరెక్ట్గా అక్కడి నుంచి సంగం పాయింట్కి. ఇట్లా స్ట్రైట్గా వెళ్ళిపోతే ఏంటంటే హైవే తీసుకొని అట్లా రౌండ్ ఉంటుంది. అరైల్ ఘాట్కి వెళ్తే ఏంటంటే వాటర్ దగ్గరికి వెళ్తాయి అన్నమాట. వెహికల్స్ వాటర్ దగ్గర వరకు వెళ్తాయి. కానీ ట్రాఫిక్ మాత్రం ఫుల్. కొంతమంది ఇటు వెళ్తారు,
రైట్ అప్కి వెళ్తాను.
ఇటే రైట్ సైడే పోనిద్దాం.
నా ఎదురుగున్నోడు లుచ్చ లపటినాడు అన్ని బండ్లు.
బస్ పార్కింగ్ ఏరియా అనుకుంటా, మొత్తం బస్సులన్నీ ఇక్కడే ఆపేసారు. చాలా ఉన్నాయి బస్సులు ఇక్కడ. సో
ప్రైవేట్ బస్సులన్నీ ఇక్కడ.
ప్రైవేట్ అన్నీ ఇక్కడ ఆపేసినారు. హడావిడి స్టార్ట్ అయిపోయింది. ఓ మనోడు ఏటో చూస్తున్నాడు. ఆ బస్ పార్కింగ్ దగ్గర నుంచి కార్స్ కూడా అన్ని పార్కింగ్ చేసుకొని నడుచుకుంటూ వెళ్తున్నారు అనమాట.
ఏం పార్కింగ్
వీళ్ళందరు నాకు తెలిసి రైల్వే స్టేషన్ నుంచి నడుచుకుంటూ వస్తారు. ఎంతమంది అసలుకి గ్రూపులు వస్తారు అందరు. ఎవరు వచ్చినా నేను ట్రైన్కి వచ్చి ఉంటే నేను కూడా వాళ్ళల్లో ఒకలాగా దాన్ని నడుచుకుంటూ వచ్చేవాడిని.
అంతేనా?
ఏం చేస్తాం మరి మనకి.
ఒక స్టిక్ తీసుకొని.
వీళ్ళంతా ఒక గ్రూప్ వచ్చిర్రు, తప్పిపోతారేమో అని చెప్పేసి.
ఓం నమ శివాయ.
తప్పిపోతారేమో అని చెప్పి మొత్తం క్లాత్ లాగా పెట్టుకొని పోతుర్రు ఇక. So finally we are at the Sangam point అనమాట. మనకి అది మెయిన్ రోడ్, అక్కడ వెహికల్స్ కనిపిస్తున్న మెయిన్ రోడ్, అవతల పక్క వాటర్ ఉన్నాయి.
ఏది కింద కొట్టుపోయిందా?
కాకపోతే చిన్న గల్లీలోంచి వచ్చినాం కాబట్టి క్రౌడ్, కార్స్, మొత్తం లోకల్ ఆటోస్ అన్నీ కూడా బ్లాక్ అయిపోయినాయి. సో స్లోగా ముందుకైతే కదులుతున్నాయి వెహికల్స్. సో ఫైనల్గా నా డ్రీమ్ ఏదైతే ఉందో, మన అందరి డ్రీము 144 ఏళ్ళకు ఒక్కసారి వచ్చే కుంభమేళాలో త్రివేణి సంగమంలో హోలీ డిప్ అయితే చేసిన ఇప్పుడే. హరహర మహాదేవ శంభో శంకర. మనల్ని అందరినీ ఆ మహాశివుడు అద్భుతంగా చూసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నా. ఓం నమ శివాయ. So finally the moment is here అన్నమాట. నిన్నటి నుంచి మనం వెయిట్ చేస్తున్నాం కదా జర్నీ స్టార్ట్ అయినప్పటి నుండి. సో ఎప్పుడెప్పుడు డిప్ తీసుకోవాలని చెప్పేసి ఫైనల్ గా వచ్చేసినాము. త్రివేణి సంగం ఏదైతే ఉందో, గంగా యమున సరస్వతి మూడు మహానదుల సంగమం ఏదైతే ఉందో త్రివేణి సంగమం ప్రయాగరాజ్ లో, అక్కడైతే మనం ఇప్పుడు ప్రశాంతంగా ఒక హోలీ డిప్ అయితే తీసుకున్నాము. చాలా ప్రశాంతంగా ఉంది, మనసు తేలిగ్గా ఉంది అనమాట. సో మీరు కూడా పాసిబిలిటీ ఉంటే వచ్చి ఇక్కడ డిప్ చేయండి, ఎందుకంటే one time in life opportunity. So మళ్ళీ మళ్ళీ దొరకదు మనకి ఈ ఆపర్చునిటీ. మళ్ళీ Maha kumbh mela వచ్చేసరికి మనం ఉండము. సో పాసిబిలిటీ ఉన్న వాళ్ళందరూ వచ్చి ఇక్కడ మునగండి. క్రౌడ్ చూసుకుంటే చూస్తున్నారు కదా, సో క్రౌడ్ అయితే ఓకే ఓకే ఉన్నారు. ఇప్పుడు మార్నింగ్ 3 అవుతుంది టైము, అరైల్ ఘాట్లో ఉన్నాము. సో అక్కడ నుంచి అక్కడ అటు సైడ్ ఉన్నారు క్రౌడ్, కానీ మేము ఏంటంటే కొంచెం పక్కకు వచ్చినాము. ఈ ఇటు సైడ్ అయితే క్రౌడ్ అసలు లేదనమాట. సో ప్రశాంతంగా ఉంది.
ఇక్కడ కలిసి ఈ త్రివేణి ఘాటుకి
నీళ్ళు ఇటు నుంచి అటు పోతున్నాయి కదా.
అటు నుంచి ఇటు వస్తున్నాయి.
ఒక్కసారి మేము మార్నింగ్ వచ్చిన ఘాట్ ఏదైతే ఉందో సెక్టార్ 24 VIP ghat morning ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో ఒక్కసారి చూడండి. ఒక చిన్న గ్లిమ్స్ వేస్తున్నా. మార్నింగ్ ఇక్కడికే మనం కార్ తీసుకొని డైరెక్ట్గా లోపలికి వెళ్ళిపోయినాం అనమాట. సో అది పార్కింగ్ అని చూపించాను కదా. సో మనం అక్కడికి వెళ్ళి అక్కడ మునిగినాము. సో అవతల పక్క ఫోర్ట్ అవన్నీ కనిపిస్తున్నాయి చూడండి. ఇప్పుడు చూడండి ఎలా ఉందో ఘాట్. ఇప్పుడు టైం వచ్చేసి 10 అవుతుంది అనమాట. సో వెళ్తున్నాం అలా కొంచెం రెస్ట్ తీసుకొని సెక్టార్ 24 నుంచి ముందుకైతే వెళ్తున్నాము, అటుపక్కకి వెళ్తున్నాము. మళ్ళీ ఇక్కడికి రావడానికి బ్యాక్ స్టోరీ, ఒక పెద్ద బ్యాక్ స్టోరీ ఉంది. అది నేను వీడియో కంటిన్యూషన్లో ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో ఈ రూట్ ఏదైతే ఉందో మార్నింగ్ మనం వచ్చినాం అనమాట, ఆ రూట్ ఇది.